Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా ముందే మోగుతుందని స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. దీంతో రాష్ట్ర రాజకీయాల్లో ఒక కలకలం రేగినటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ విపక్షాలు చాలా రోజులుగా ముందస్తు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఖాయం అనేటువంటి మాట చెబుతూ వస్తున్నాయి. అయితే ఎప్పటికప్పుడు అలాంటి సంకేతాలు అవి లేవు అనేటువంటి మాట చెప్పారు. రెండు రోజుల క్రితం కూడా ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్నికల షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి, జాతీయ సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడుంటే అప్పుడే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు జరుగుతాయి అనేటువంటి ఒక మాట చెప్పారు. కానీ అనూహ్యంగా క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించినటువంటి సమాచారం బయటకు వచ్చింది. గత ఎన్నికల నోటిఫికేషన్తో పోల్చి చూసినప్పుడు కనీసం ఇరవై రోజుల ముందే ఎన్నికల నోటిఫికేషన్ ఈసారి ఆంధ్రప్రదేశ్లో వెలువడబోతోంది అనేటువంటి మాట చెప్పారు. ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించినటువంటి డేటాను మనం చూస్తే మార్చి తొమ్మిదవ తేదీన ఎన్నికల సంఘం దీనికి సంబంధించినటువంటి ప్రకటన చేసింది. మార్చి పదవ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఒకే సింగిల్ ఫేజ్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి. ఏప్రిల్ పదకొండవ తేదీన ఓటింగ్ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అలానే మే ఇరవై మూడవ తేదీన కౌంటింగ్ జరిగి ఫలితాలు వెలువడినటువంటి పరిస్థితి ఉంది. అంటే మొత్తంగా దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోజుల ప్రక్రియ ఆ రోజు నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. అలానే ఎన్నికల ప్రచారానికి సంబంధించి ముందుగా ఉన్నటువంటి మరొక ముప్పై రోజుల ప్రకారం ముప్పై రోజుల ప్రక్రియ ఇవన్నీ కలిపి చూస్తే రెండున్నర నెలల వరకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోలాహలం అప్పుడు నెలకొని ఉంది. సో ఆ అంశాలతో కంపేర్ చేసి చూసినప్పుడు మార్చి పదో తేదీ అంటే ఈసారి ఫిబ్రవరి ఇరవయో తేదీ అంటే ఫిబ్రవరి నెల రెండు మూడు వారాలు, రెండో వారం చివరిలో కానీ మూడో వారం చివరిలో కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది, నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రకటన అప్పుడు వెలువడేటువంటి అవకాశం ఉందనేది ముఖ్యమంత్రి చెబుతున్నటువంటి మాట. దీనికి తోడు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో గెలవాలి అనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్సీపీ వ్యూహరచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏ అంశాన్ని కూడా నెగ్లెక్ట్ చేయాల్సినటువంటి అంశంగా చూడొద్దు అనేటువంటి హెచ్చరిక మంత్రులకి సీఎం జారీ చేసినట్టుగా తెలుస్తోంది. వైసీపీలో ఇప్పటికే నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల మార్పు లేదా కొత్త అభ్యర్థుల అన్వేషణ ఇటువంటి అంశాలపైన కసరత్తు జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం అన్ని రకాలుగా కూడా ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. మరోవైపు విపక్షాల కోణంలో చూసినప్పుడు తెలుగుదేశం, Janasena కలిసికట్టుగా ముందుకు వెళ్లాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాయి. ఎవరు ఎక్కడ పోటీ చేస్తారనేటువంటి క్లారిటీ బాహాటంగా చెప్పకపోయినా అంతర్గతంగా మాత్రం ఒక అండర్స్టాండింగ్ ఉంది. జనసేనకి ఇవ్వబోయేటువంటి స్థానాలు, అలానే Janasena నుంచి బరిలో దిగబోయేటువంటి అభ్యర్థులు, టీడీపీ నుంచి బరిలో దిగబోయేటువంటి అభ్యర్థులపైన ఇప్పటికే ఒక స్పష్టత ఉంది అన్నట్టుగా రెండు పార్టీల నేతలు కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. అలానే ప్రభుత్వ వ్యతిరేకత అనే అంశం పైన విస్తృతంగా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తిప్పికొట్టాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత నాలుగున్నరేళ్లలో ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ, ముఖ్యంగా మేనిఫెస్టో విషయంలో తొంభై తొమ్మిది శాతం సక్సెస్ రేట్ ఉందని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇదే అంశాన్ని ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత నాయకులపైనే ఉందని జగన్మోహన్ రెడ్డి బలంగా చెప్తున్నారు. సో ముఖ్యంగా విపక్షాలు అలానే విపక్షాల అనుకూల మీడియా చేస్తున్నటువంటి ప్రచారం పైన ఒక కంట కనిపెట్టి ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉందని జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్లో వ్యాఖ్యానించినట్టుగా సమాచారం అందుతోంది. అంటే బహుశా ముఖ్యమంత్రికి ఒక క్లారిటీ ఉండి ఉండవచ్చు, ఏర్పాట్లు జరుగుతున్నటువంటి తీరుపైన కానీ, అధికారుల నుంచి వస్తున్నటువంటి సమాచారం పైన కానీ. ఈ నేపథ్యంలోనే ఇరవై రోజుల ముందే ఎన్నికలు జరుగుతాయనేటువంటి ఒక అంశం పైన ఆయన అందరినీ కూడా అలర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. కాబట్టి ఇక రాబోయేటువంటి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పార్టీలకి హడావుడికి అలానే ప్రజల్లోకి వెళ్ళి తమ వాదాన్ని వినిపించేటువంటి ప్రయత్నానికి ఉన్నటువంటి సమయం ప్రతిరోజుకి రోజు రోజు రోజుకి కూడా ఆ నిడివి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలతో ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఎన్నికల సందడి, ఎన్నికల కోలాహలం నెలకొని ఉందని మనం చెప్పొచ్చు. దానికి తగ్గట్టుగా రాజకీయ నాయకులు, ఆశావహులు, పార్టీలు అందరూ కూడా ఎవరి రీతిలో వాళ్ళు కసరత్తు చేయడానికి కావాల్సినటువంటి సన్నాహాలు ఖచ్చితంగా చేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.